మంచిర్యాల జిల్లా పూర్వం ఆదిలాబాద్ జిల్లా నుండి వేరు చేయబడింది. దీని చుట్టూ ఆసిఫాబాద్, కొమరంభీం, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాలు మరియు మహారాష్ట్ర రాష్ట్రాలు ఉన్నాయి. ఈ జిల్లాలో పద్దెనిమిది మండలాలు మరియు రెండు రెవెన్యూ విభాగాలు ఉన్నాయి. మంచిర్యాల మరియు బెల్లంపల్లి జిల్లాల ప్రధాన కార్యాలయం మంచిర్యాల పట్టణంలో ఉంది. మంచిర్యాల దాని రహదారులు మరియు రైల్వేల ద్వారా బాగా అనుసంధానించబడింది. సికింద్రాబాద్ డివిజన్లోని ఏ కేటగిరీ స్టేషన్లో మంచిర్యాల ఒకటి మరియు బెల్లంపల్లి కూడా ఈ ప్రాంతంలో ఒక ప్రధాన రైల్వే స్టేషన్. మంచిర్యాలలో ఒక ఆర్టీసీ డిపో కూడా ఉంది. గోదావరి మరియు ప్రాణహిత నదులు మంచిర్యాల గుండా వెళ్తున్నాయి. ఈ జిల్లాలో వరి ప్రధాన పంట. విలువైన బొగ్గు నిల్వలు కలిగి ఉన్న ఈ జిల్లాలో సింగరేణి కాలరీస్ మరియు జైపూర్ థర్మల్ పవర్ ప్లాంట్లు ఉన్నాయి. ఈ జిల్లా అనేక ప్రైవేట్ సిమెంట్ తయారీలు మరియు సిరామిక్స్ కర్మాగారాలను కలిగి ఉంది మరియు సిరామిక్ పైపు పరిశ్రమ ఇది దేశంలోనే అతిపెద్దది. మంచిర్యాల జిల్లా చెన్నూరు సమీపంలోని మొసలి అభయారణ్యం మరియు కావల్ టైగర్ రిజర్వ్ యొక్క కొంత భాగం కింద దట్టమైన అడవి కలిగి ఉంది. గూడెంగుట్ట శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం జిల్లాలో ప్రసిద్ధ యాత్రికుల కేంద్రం.